మంచిర్యాలలో జరుగుతున్న అకృత్యాలపైన, అసాంఘిక కార్యకలాపాలపైన స్పెషల్ ఫోకస్ పెట్టాలని చాలామంది మాకు బాధితులు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఎక్కడ చూసినా మంచిర్యాల జిల్లాలో గొడవలు, కొట్లాటల మధ్య ప్రశాంతమైన వాతావరణంలో శాంతి భద్రతలు ఉండాల్సిన మంచిర్యాల నడిబొడ్డు ప్రాంతం మొత్తం అల్లకల్లోలంగా విద్వేషాలతోటి, గొడవలు, కొట్లాటలు, గ్యాంగ్ వార్స్ తోటి, ముఠా తగాలతో, కత్తులు, రాళ్ల దాడులతోటి ఒకరిపైనకి ఒకరు విరుచుకుపడి ప్రాణాల మీదకి తెచ్చుకునే సందర్భాలు కనిపిస్తున్నాయి. మంచిర్యాలలో రెచ్చిపోతున్న గంజాయి బ్యాచ్లు ఏ నాయకుని అండదండ చూసుకొని రెచ్చిపోతున్నారు అని చెప్పి కూడా ప్రజలు అడుగుతున్న ప్రశ్న ఇది. ఇది Mana Janatha TV ద్వారా ప్రజలకు సంబంధించిన ఇబ్బందుల గురించి మనం మాట్లాడడం జరుగుతుంది. మంచిర్యాల జిల్లాలో మొత్తం గంజాయి బ్యాచ్లు ఉన్నాయి. ఎక్కడ చూసినా కూడా యువకులు గంజాయి సేవిస్తున్నారు. ఒకరి మధ్య ఒకరు జరిగినప్పుడు గ్యాంగ్ వార్లు కూడా జరుగుతున్నాయి. అదేవిధంగా ఇది గంజాయి బ్యాచ్ పనేనా ఈ యొక్క గ్యాంగ్ వార్స్కు, లేకపోతే రాజకీయ నాయకుని యొక్క అండదండాలు ఉన్నాయా? మరి అధికార పార్టీయా, ప్రతిపక్ష పార్టీయా, మరి ఏ పార్టీ నాయకుని అండదండలు చూసుకొని ఈ యొక్క గ్యాంగ్ వార్స్ కానీ ఈ యొక్క గొడవలు జరుగుతున్నాయి? మొత్తానికి గంజాయి మత్తులో జోగుతున్న యువతను అడ్డంగా పెట్టుకొని కొంతమంది నాయకులు వాళ్ళ రాజకీయ స్వలాభం కోసం వీళ్ళను పావులుగా వాడుకుంటూ వాళ్ళ యొక్క జీవితాలను నాశనం చేస్తున్న సందర్భం కల్పిస్తుంది. గతంలో ఒక పార్టీకి సంబంధించిన నాయకుడి పైన మరొక పార్టీ వాళ్ళు దాడి చేయడం, హాకీ స్టిక్స్ తోటి, క్రికెట్ బ్యాట్లతోటి విపరీతంగా కొట్టడం, మరో నాయకుడి పైన దాడి చేసి రక్తం ఓడేటట్టుగా కొట్టడం, అదేవిధంగా ఇటీవల ఎక్కడ చూసినా కూడా నాయకులను వాళ్ళని టార్గెట్ చేసుకొని పనిచేసినట్టుగా తెలుస్తుంది. నిన్న మొన్న కూడా మంచిర్యాలలో సంబంధించి ఇక్కడ బైపాస్ రోడ్లో కూడా ఒక వ్యక్తి ఇంటిపైకి చొరబడ్డ సందర్భంలో గాయాలయ్యాయని చెప్తున్నారు. మరి ఆ బాధితులు ఏమంటున్నారంటే, మేము రోడ్డు పైన బైక్ పైన పోతున్న సందర్భంలో మా పైన దాడి చేసిండ్రు. మరి అది గంజాయి బ్యాచా, లేకపోతే రాజకీయ కోణంలోనే కావాల్సుకొని టార్గెట్ చేసుకొని ఈ విధంగా ఒకరి వెనుక ఒకరిని టార్గెట్ చేసి మరి భౌతికంగా దాడులు చేస్తున్నాయా? మరి నగరం నడిబొడ్డున ఉన్న యొక్క మంచిర్యాల జిల్లాలో పోలీసులు ఎన్నో నేరాలను అదుపులను కంట్రోల్ చేస్తున్నప్పుడు మరి ఇలాంటి నేరాల విషయంలో ఎందుకు చూసి చూడని విధంగా ప్రవర్తిస్తున్నారు? ఇలాంటి ధోరణికి కారణం ఏంటిది? ఏదన్నా రాజకీయంగా మీ పైన ఎవరన్నా ఒత్తిడి చేస్తున్నారా? ఇట్లాంటి వాటిని చూసి చూడకుండా ఉండాలని నిజంగా బాధితుల పక్షాన నిలవాల్సిన పోలీస్ వ్యవస్థ బాధితుల పక్షాన నిల్చున్నదా లేదా అనేది కూడా క్వశ్చన్ మార్క్గా ఉంది. వాళ్ళ తలలకు గాయాలై కోమాలో ఉంటే కూడా మరి వాళ్ళపైన కేసులైన సందర్భాలు ఉన్నాయి తప్ప ఎవరైతే నిజంగా దాడి చేసిందో వాళ్ళపైన కేసులు అవుతున్నాయి లేవంట. లేదు అని అంటే రాజకీయ నాయకులు ఒక నాయకుడిని అడ్డం పెట్టుకొని ఆ నాయకుడు యొక్క గంజాయి బ్యాచ్లను పెంచి పోషిస్తూ ఒకరి తర్వాత ఒకరిని టార్గెట్గా చేస్తూ వేటు వేస్తున్నారా అంటే, మా పార్టీ అధికారంలో లేనప్పుడు మా పైన ఎవరు టార్గెట్ చేశారు, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మేము కూడా వాళ్ళని అదే విధంగా టార్గెట్ చేసి దెబ్బతిద్దామనే ధోరణిలో పోతున్నారా? దీనివల్ల అంటే మంచిర్యాల జిల్లాకు ఒక మకిలి అంటుకునే ప్రమాదం ఉంది. ఈ యొక్క జిల్లా యొక్క ఉనికి అంటే జిల్లాలో శాంతి భద్రతల రక్షణ గురించి ఒక భయాందోళన ఉంది. సామాన్యుడు ఇక్కడ బతకలేని పరిస్థితి ఉందా అని చెప్పి వ్యాపారులు కూడా భయపడుతున్నారు, బిజినెస్ వాళ్ళు భయపడుతున్నారు. అదేవిధంగా ఇక్కడ ఏదన్నా చేద్దామనుకుని ఉద్యోగాలకు వచ్చే వాళ్ళు కూడా ఒక భయానకమైన వాతావరణం ఏర్పడే పరిస్థితి ఉంది. తల్లిదండ్రులు కూడా, కుటుంబ సభ్యులు కూడా మీ పిల్లలు ఎటు వెళ్తున్నారు, ఎటు వస్తున్నారు అని చూడాలి. అదేవిధంగా కాలేజీలలో ఉపాధ్యాయులు, లెక్చరర్లు కూడా ఈ పిల్లగాళ్ళు కాలేజ్ టైంలో కాలేజీకి వస్తున్నారా, కాలేజ్ డుమ్మో కడుతున్నారా, కాలేజీ బ్రేక్ టైంలో గిట్లా మరి ఏమన్నా గంజాయి ఈ ముఠాలతోటి ఏమన్నా కలిసి ఈ విధంగా గంజాయికి పాల్పడుతున్నారా, సాయంత్రం 6 అయితే మీ పిల్లలు నైట్ 11, 12 దాకా ఇండ్లకి ఎందుకు వస్తలేరు, ఆ దోస్త్ దగ్గర పోయినా, ఈ పార్కు పోయినా, ఇటు జిమ్ముకు పోయినా అని ఏమన్నా కహానీలు చెప్తున్నారా, వాళ్ళని చూడండి. చివరికి కనీసం నైట్ 10 గంటలకు వచ్చినప్పుడు వాడు భోజనం తింటాండా లేకపోతే గంజాయి మత్తులోనే జోగి ఊగుతాండా అనేది కూడా గమనించి వాళ్ళపైన కౌన్సిలింగ్ చేయాలి. అట్లాంటి వాళ్ళని డాక్టర్ చూపించాలి. ఎందుకనంటే దోస్తు రమ్మన్నాడమ్మా, పెళ్ళికి పోయినా, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ప్రాబ్లం ఉంది పోయినా, జిమ్ముకు పోయినా, ఇట బయటికి పోయినా, ఏదో పని మీద పోయినా అని చెప్పి కారణాలు చెప్తారు. వాళ్ళు ఏ టైంకి పోయినా ఇంటికి వచ్చినప్పుడు తల్లిదండ్రులు వాళ్ళకు అబ్జర్వ్ చేయాలి. వారంలో మరి రోజు ఈ విధంగా జరుగుతుందంటే దీనికి కారణం ఏందని చెప్పి ఆరా తీసి వాళ్ళని ఇటువంటి చెడు వ్యసనాలకు బారి కాకుండా చూడాలి. ఇది ఏం జరుగుతుంది చెప్పన్నా, వీళ్ళు పాకెట్ మనీ మీరు ఇయ్యరు, ఇలాంటి పాకెట్ మనీ ఇవ్వకపోవడం వల్ల అరే గా పని చేస్తే గిది వస్తుందిరా అంటే ఈ విధంగా గంజాయి స్మగ్లింగ్ పాల్పడుతుంటారు, మత్తు పదనాలకు వ్యసన పరులవుతారు. ఈ మత్తులో ఉన్న వాళ్ళని ఏం చేస్తారంటే ఎవరైనా రౌడీజం చేసే నాయకులు కానీ, రాజకీయం చేసే నాయకులు కానీ వీళ్ళను బానిసలు లెక్క వాడుకుంటారు. అరే మీకు మంచిగా తాగిపిస్తా, ఇంకో గంజాయి ఇస్తా తాగండి, గాంజా ఇస్తా తాగండి, ఇంకో ఈ మత్తు తీసుకోండి, బీర్లు తాగండి అని చెప్పి వీళ్ళను మత్తులో ముంచి మత్తులో జోగేటట్టు చేసి బానిసలుగా మార్చుకొని వాళ్ళ రాజకీయ కక్షలు నెరవేర్చుకోవడం కోసం వేరే వాళ్ళపైన దాడి చేపిస్తా అంటారు. సో ఇలాంటి దాంట్లలో అమాయకులైన యువకుల జీవితాలు బలి అవుతున్నాయి తప్ప వాళ్ళను బలిపశువులను చేసి మిగతా వాళ్ళు రాజకీయ పబ్బం గడుపుకుంటున్నారు. యువకులారా ఆలోచించండి, విలువైన మీ జీవితాన్ని ఈ గొడవల వైపు, కొట్లాటల వైపు దారి మళ్లించుకోకండి, లక్ష్యం వైపు ప్రయాణం చేయండి. గంజాయి జోలికి అసలే పోవద్దు. ఎందుకనంటే ఈ విధంగా గంజాయి సేవించి ఏదైనా గొడవలు కొట్లాటలు దారి తీసినప్పుడు ఒకటి రెండు సార్లు పోలీసులు సంయమనం పాటిస్తారు, కానీ తర్వాత వాళ్ళు పోలీసులు సంయమనం పాటించరు. ఖచ్చితంగా నగర బహిష్కరణ చేసే అవకాశాలు ఉంటాయి, పీడీ యాక్ట్లు పెట్టే అవకాశాలు ఉంటాయి తప్ప అప్పుడు ఏ రాజకీయ నాయకుడు కాదు మిమ్మల్ని వెన్నంటి ఉండే మీకు భరోసా ఇచ్చే నాయకుడు అంటాడు, మీ పక్క పొంటి ఉండడు. రాజకీయాలు అవసరం వచ్చినప్పుడు మాత్రం మిమ్మల్ని ఈ విధంగా అనుచరులా వాడుకుంటారు, మీతో పబ్బం గడుపుతారు తప్ప మీ మీద కేసు అయినప్పుడు ఎవడు బయటికి తీసుకురారు. బీరు తాగిపించినోడో, బిర్యానీ తినిపించినోడో, గంజా ఇచ్చినోడో మీకు దేవుడు కాదు. మిమ్మల్ని కని పెంచి పెద్దవాళ్ళని చేసి మీకు ఒక జీవితానికి ముందు తీసుకుపోయే మీ తల్లిదండ్రులు దేవుళ్ళు లెక్క అనుకొని వాళ్ళు చెప్పినట్టు ఉండండి.
సభ్య సమాజం మెచ్చేలాగా పనిచేయండి తప్ప ఎవడో రాజకీయ నాయకుడు నాకు ఆ పలుకుబడి ఉంది, ఈ పలుకుబడి ఉంది, మనంతో ఏదైనా అవుతుంది, మనకు ఆ సారు ఉన్నాడు బై, ఈ అన్నున్నాడు, ఇంకో పలానా లీడర్ అని చెప్పి మీరు గొప్పలు చెప్పుకొని తిప్పలు తెచ్చుకోకండిరా బాబు. ఎందుకంటే మీ జీవితాలు రోడ్ల పాలైతే తర్వాత మీకు పిలిచి పిల్లనిచ్చేటోడు ఉండడు. మీ చుట్టుపక్కల వాళ్ళు కూడా మీ ముఖం మీద డోరేస్తే వాడు లంగట కదా, దొంగట కదా, అరే వంది రౌడీ కుటుంబం రా, వాడు గాంజాగాడరా, వాడు మొత్తం కబ్జా కోర్రా, వాడు దొంగరా, ఆ దొంగ కింద పనిచేస్తాను రా అని చెప్పి నీ ముఖం చూసి పక్క దిగిపోతారు. నిన్ను ఒక మనిషిలా కాకుండా పిచ్చి కుక్కలాగా చూస్తారు. కాబట్టి ఈ పిచ్చి కుక్కలు ఎప్పుడైనా అవి హతమార్చాల్సిన పరిస్థితి వస్తుంది. సో పోలీసుల వాళ్ళు కఠినంగా మీ పైన చర్యలు తీసుకుంటారు. కొన్ని రోజులలో ఇట్లాంటి గొడవలు కొట్లాట వేయాలనుకో, గ్యాంగ్ వార్స్ జరిగినాయి అనుకో, శాంతి భద్రతలు రక్షించాల్సిన టైంలో మీరు కూడా పోలీసుల పైన ఎదురు తిన్నప్పుడు ఏం చేస్తారు? షూట్ చేసి పడేస్తారు, అంతే. అంటే ప్రాణాలు గాలి తెరిచే పరిస్థితి ఉంటుంది. కాబట్టి చెడు మార్గం వైపు పోకుండా అని చెప్పి చెడును నియంత్రించడం కోసం మన జనతా టీవీకి చాలామంది అడుగుతున్నారు. యువకులు బలైపోతున్నారు, రాజకీయాలకు లోబడి ఈ విధంగా జరుగుతుందా, వ్యసనాలకు లోబడి ఈ విధంగా జరుగుతుందా, మరి రాజకీయ కక్షతో వీళ్ళు బలైపోతున్నారని చెప్పడం జరిగింది. యువకులారా, మీ జీవితాలను పణంగా పెట్టి ఇట్లాంటి వాటికల్లా అనుచరులుగా చేరకండి. మద్యానికో లేకపోతే గంజాయికో బానిసలై మీ జీవితాలను బలి చేసుకోవద్దని ఇది మన జనతా టీవీ మంచిర్యాలలో జరుగుతున్న అకృత్యాలపైన, అసాంఘిక కార్యకలాపాలపైన, గాంజా బ్యాచ్ల గురించి. మంచిర్యాల జిల్లా ప్రజలారా, ఒక్కసారి ఆలోచించండి. యువకులారా, మేల్కోండి. మీరు తాగి ఊగుతూ నిద్రలో ఉంటున్నారు, మేల్కోండి, బయటికి రండి. మీకోసమే మన జనతా టీవీ పనిచేస్తుంది. చాలామంది ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఏ సమాచారం తెలవండి. మీకు ఇట్లాంటి సమాచారాన్ని, ఇట్లాంటి చెడు వ్యసనాలకు బారిపోకుండా కూడా మేము ప్రతిసారి చెప్తున్నాం. మీకోసం చేసిన యొక్క స్పెషల్ ప్రోగ్రామ్ని మా మంచిర్యాల జిల్లాలో ఉన్న యువకులు, ప్రజలు ఎక్కువ మందికి మా వీడియో చేరే విధంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ యొక్క సమాజంలో జరిగే అవినీతికి అడ్డుకట్ట వేయాలి, ఇట్లాంటి ముఠాలకు చెక్కు పెట్టాలి, అదేవిధంగా ఈ గంజాయి బ్యాచ్లను నియంత్రించాలని చెప్పి మేము చేసిన ఈ యొక్క ప్రోగ్రాంకి మాకు సహకరించండి. మా ప్రోగ్రామ్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఆ విధంగా మాకు సపోర్ట్ చేయండి అని మన జనతా టీవీ వేదికగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మన జనతా టీవీ మంచి కోసం, మార్పు కోసం, జనాల కోసం పనిచేస్తుందని ఈ అంశం ద్వారా తెలుపుతున్నాను.